హలో, హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే 29 గుంటలండి ఇది. ఈ కడీలు ఉన్నాయి కదా, ఈ కడీల దగ్గర నుంచి ఇది 100 ఫీట్ రోడ్ కండి. ఈ రోడ్ అయితే బిజీ రోడ్ ఇది. ఇదే రోడ్కి ఆనుకొని మనకు 29 గుంటల ల్యాండ్ ఇది. చూడండి, ఇది జనగాం టు కరీంనగర్ హైవే ఇది, 100 ఫీట్ల రోడ్డు. జనగాం నుండి హుస్నాబాద్, కరీంనగర్ వెళ్తుంది రోడ్ ఇది. ఈ రోడ్డుకు, 100 ఫీట్ల రోడ్డుకి మనకు 29 గుంటలు అండి ఇది. ఇది మొత్తం కడీలు ఉన్నాయి కదా, ఈ కడీలు. ఈ జనగాం డిస్టిక్ నుంచి మనకు కేవలం 15 కిలోమీటర్ దూరం ఉంది ఇది. ఓన్లీ 15 కిలోమీటర్ దూరం అండి ఇది. చూడండి, 100 ఫీట్ రోడ్. ఇటు ముందుకెళ్తే మండలం, ఇక్కడ నుంచి కేవలం 2 కిలోమీటర్ దూరంలోనే ఒక మండలం ఉంటుంది. మనకు విలేజ్ వచ్చేసి ఇక్కడనే. ఇగో బైక్ పోతుంది కదా, అదే విలేజ్. నేను ఈ ల్యాండ్ చూపిస్తాను చూడండి. 100 ఫీట్ రోడ్కి అయితే ఉందండి ఇది. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉందండి. అది విలేజ్ అండి, అదే విలేజ్, విలేజ్ దగ్గరలోనే ఉన్నది. మనకు రోడ్ ఫేసింగ్ కూడా ఆ కని దగ్గర నుంచి ఇదంతా రోడ్ ఫేసింగ్ అండి మనకు. చూడండి, ఇదంతా రోడే, 100 ఫీట్ రోడ్ అది. మనకు 50 ఫీట్ సెట్ బ్యాక్ తీసిస్తారండి. మొత్తం 29 గుంటలు ఇది. చూడండి, ఇటు కొద్దిగా ఈశాన్యం పెరిగి ఉంటుందండి ఈ ల్యాండ్లో, ఈశాన్యం అయితే పెరిగింది. ఇది హైదరాబాద్ నుంచి అయితే 90 కిలోమీటర్ వస్తుంది. జనగాం డిస్టిక్ నుంచి 15 కిలోమీటర్ దూరంలో ఉంది ఇది. ఇది 100 ఫీట్ల రోడ్కి ఆనుకొని ఉందండి. అంటే ఇది కొద్దిగా క్రాస్, అంటే ఈశాన్య మూల పెరిగి ఉంటుందండి. చూడండి, ఇట్లా స్క్వేర్ ఫీట్ లేకుండా కొద్దిగా వెనకాల ఈశాన్యం పెరుగుంది. దీని చుట్టూ అంతా ఒక విలేజ్ దగ్గరలోనే ఈడ ఒక విలేజ్ చూడండి, అదే విలేజ్ చూడండి. ఇట్లా కడీలు ఉంది, చుట్టూ కడీలు ఉంది దీనికి. 29 గుంటలే. ఇదంతా బీటీ రోడ్ ఫేసింగ్, అది డబల్ రోడ్, అది 100 ఫీట్ రోడ్, 100 ఫీట్ రోడ్కి ఆనుకొని ఉంది ఇది.